సఖీ ఆనంద సుందర తాండవ కృష్ణం.
శ్రీకృష్ణ శరణం మమ. యశోదమ్మ బాలకృష్ణుని లాలిస్తున్న కీర్తన. ఇదివరకటి కీర్తనలకి ఈ కీర్తనకి ఒక వ్యత్యాసం ఉన్నది, మరొక ప్రత్యేకమైన కోణం ఉన్నది. అందుకు మళ్ళీ చెప్పారే తప్ప చెప్పిందే చెప్పడం నారాయణ తీర్థుల ఉద్దేశం కాదు. శ్రవణ మాత్రం చేతనే మాధుర్యం తద్వారా వచ్చింది. కమనీయ కౌస్తుభ శోభ, కమనీయమైన కౌస్తుభంతో అలంకరింపబడినవాడా. ఇక్కడ బాలకృష్ణుని వర్ణిస్తూ నారాయణ అలంకారాలైన కౌస్తుభము, వనమాల ఇవి చెప్పడంలో ఉద్దేశం ఏంటంటే ఆ బాలకృష్ణుడు నారాయణుడే పరమాత్మ అన్న భావం కలిగినప్పుడు వచ్చే ఆ దివ్యమైన ఆ సౌందర్యం వేరు. అందుకు ఆ చింతన కలిగిస్తున్నారు. కరకలిత నవనీత అన్నారు. అంటే చేతిలో వెన్న పట్టుకున్నవాడా అంటే మునుపు ఏ రూపాన్ని వర్ణించారో ఆ బాలకృష్ణుని చూపిస్తున్నారు. దానికంటే ముందు కేవలం మోకాళ్ళు రెండిటితో మోచేతులతో వస్తున్న రూపాన్ని చెప్పారు. ఇప్పుడు నవనీతం పట్టుకున్నటువంటి మూర్తి, ఇది ఉపాస్యమూర్తి. ఇందులో మనకు అన్నీ కూడాను స్వామి యొక్క ఉపాసించదగిన దివ్యమంగళ రూప ధ్యానములే కనబడతాయి. అందుకే చేత వెన్న ముద్ద చెంగల్వ పూదండ బంగారు మొలతాడు పట్టుదట్టి సందెతాయతులను సరిమువ్వగజ్జలు చిన్ని కృష్ణ నిన్ను చేరికొలుతూ అని తెలుగునాట ఆనాడు పసివాళ్ల చేత పలికించేవారు. ఇప్పుడు ఈ పద్యాలు ఆ పలుకులు ఎవరు గుర్తున్నాయో నమో నమః. కరకలిత నవనీత, చేతిలో వెన్నముద్ద పట్టుకున్నవాడ, ఘనాభ, వెన్నముద్ద తెల్లగా ఉంది, ఆయన ఒళ్ళేమో నీలంగా ప్రకాశించిపోతున్నది, ధరించిన ఆభరణాలేమో ఆ పచ్చని బంగారు కాంతులతో మెరిసిపోతున్నాయి, వాటి మీద రకరకాల రంగురంగుల రత్నాలు భాసిస్తున్నాయి. ఒక రమణీయమైన స్వరూపం అది. సముదిత గోకుల కలభ, సముదిత చక్కగా ఉదయించేట. ఎలాగో అంటే ఆ గోకులంలో అందమైన గంభీరమైన శిశువుగా ఉదయించాడు. సర్వసహమాన యతివర్య సులభ, మళ్ళీ మరో అద్భుతమైన పదాన్ని ఇక్కడ ప్రయోగించారు. సర్వసహమాన, అన్నిటినీ సహించేటటువంటి యతివర్యులకు సులభుడు. ఎందుకంటే యతులకు ఉండవలసింది సహనం. అసలు సృష్టిలో ఏ ధర్మం పండాలన్నా సహనం అవసరం. కొందరు అంటూ ఉంటారు, మేమేం చేస్తామండి, చేస్తున్నాం కానీ ప్రతికూల పరిస్థితులు వచ్చాయని. చాలామందికి వస్తూ ఉంటే వదిలేస్తుంటారు. ఆ ప్రతికూల పరిస్థితులను కూడా ఎదుర్కొని ఎవరు సాధన చేస్తారో వాళ్లే సిద్ధిని పొందుతారు. అందుకే సాధకుడికి కావలసిన గొప్ప గుణం తితీక్ష. తితీక్ష అంటే సహించుట అని అర్థం. అది ద్వంద్వములను సహించుట. జీవితం అన్నాక రెండూ వస్తూ ఉంటాయి, సుఖదుఖాలు. ఎప్పుడూ సుఖపడిపోవాలి అనుకోవడం కూడా తప్పే. సుఖం దుఃఖం వస్తూ ఉంటాయి, కానీ సహనం అనేది చాలా అవసరం. సహనం ఎప్పుడు వస్తుంది? మరో గొప్ప లక్ష్యం మీ దృష్టి ఉన్నప్పుడు సహనం అనేది వస్తున్నది. భగవత్తత్వము నిగ్రహ సంపన్నులైన వారికి మాత్రమే లభిస్తుంది. ప్రతివారు కూడా తమని తాము యమించుకోవాలి. యమించుకున్నవాడు అయితే నిగ్రహించుకోవాలి. ఆ నిగ్రహించేటప్పుడు తితీక్ష, సహనంతో నిగ్రహించుకోవాలి. అలా నిగ్రహించుకుంటే సులభుడు పరమాత్మ. అటువంటి వారికే సులభంగా దొరుకుతాడు పరమాత్మ. అసుర సుదుర్లభ, అసురులకు సుదుర్లభుట్ట. సుదుర్లభ, దుర్లభం అంటే దొరకడం కష్టం, సుదుర్లభ అంటే మహాకష్టం అని చెప్పడం ఇక్కడ. ఎవరికి? అసురులకు. ఇక సు పెట్టడం చేత మరీ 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 మహాకష్టమని నొక్కి చెప్పడం. అసుర బుద్ధి కలవారికి పరమాత్మ దొరకడు. అసుర బుద్ధి అంటే ఇంద్రియాలను నిగ్రహించుకోలేకపోవడమే అసుర బుద్ధి, ఇంద్రియాలను నిగ్రహించగలగడమే సురబుద్ధి. అమరేంద్ర వల్లభ విమత మద విభంగా అన్నారు ఇక్కడ. అమరేంద్రుడికి వల్లభుడు అంటే ఇంద్రుడికి వల్లభుడు అన్నారు. ఇక్కడ ఇంద్రుడు అంటే సర్వదేవతలకి పతి, ఆయన చెప్తే సర్వదేవతని చెప్పినట్లు. సర్వదేవతలకి ప్రీతి కలిగించడానికి వచ్చిన ఇంద్రవల్లభ విమత మద విభంగా. ఇక్కడ విమతులు అంటే శత్రువులు అని అర్థం. విమతం అంటే తన మతం కాకపోతే విమతం, మతం అంటే బుద్ధి, విమతం అంటే కూడని బుద్ధి అని అర్థం. కూడని బుద్ధి కలిగిన వారు ఎవరున్నారో, కూడని బుద్ధి అంటే ప్రపంచానికి కీడు చేసే బుద్ధి కూడని బుద్ధి. కనుక విమతులు అంటే ప్రపంచానికి కీడు చేసేవారు, వారి యొక్క మదాన్ని పోగొట్టువాడు అనగా దుష్టుల్ని శిక్షించడానికై అవతరించినవాడు. అందుకు దేవరక్షణ కోసం అసుర శిక్షణ కోసం వచ్చాడు గనక అమరేంద్ర వల్లభ విమత మద విభంగా అని రెండు శబ్దములు వేశారు. బ్రహ్మదేవుడు ఉత్పన్నమైన పద్మము స్వామి యొక్క నాభి నుంచి ఉత్పన్నమైంది గనక అది పద్మనాభ అని చెప్పబడుతున్నాడు. అలాగే జగత్తు పద్మముగా గతిశీలమై వికసనశీలమైనది. పద్మశబ్దాన్ని గతిశీలం వికసనశీలం అని అర్థం. అలా వికసించి నిరంతరం పరిణామం చెందే ఈ ప్రపంచానికి నాభి వంటివాడు అనగా కేంద్రము వంటివాడు. నాభి అనే శబ్దం కూడా నభ్నాతి బధ్నాతి, అన్నీ దేని యందు బంధింపబడ్డాయో అది నాభి. అంటే ఈ సర్వ జగత్తు ఆయన యందు బంధింపబడింది. ఈ ప్రపంచ శక్తులని పరమాత్మ యందే కేంద్రీకరింపబడి ఉన్నాయి. ఈ కేంద్రీకరింపబడిన విశ్వ కేంద్ర శక్తిని పద్మనాభ అన్నారు. సర్వ జగత్తుకి కేంద్ర శక్తి వంటి వాడా. చరణజాను కరైరలంతే బహు సంచరణేన గోపాల కరధృత నవనీత కబళం తవ కర్దమం మాకురు విమలం పరిపూర్ణ నిజకామ పాతక గణభీమ వర నూపురాభరణ వసుధాభరణ. చరణజాను కరైరలంతే, ఇదిగో ఇంకెక్కువ తిరక్కు. ఇప్పుడు నువ్వు ఎటువంటి దశలో ఉన్నావంటే ఎంత తిరిగినా నువ్వు ఆ మోకాళ్లతోని చేతులతోని వెళుతూ ఉన్నటువంటి పసివాడువు నువ్వు. ఇప్పుడు ఆ చేతిలో వెన్నముద్ద పట్టుకుని ఇది ఎక్కడ నేను తీసేసుకుంటానో అని పరిగెడుతూ ఉన్నావు. ఆ పరిగెడుతున్నప్పుడు ఆ ఒంటి చేయి అలా వేస్తూ వెళుతూ ఉన్నావు. ఆ వెళుతున్నప్పుడు ఈ చేత్తో పట్టుకున్నటువంటి వెన్నముద్ద బురద అయిపోతుంది సుమా. ఆ మట్టి దుమ్ము దాని మీద పడిపోయి అది కాస్త బురద అయిపోతుంది. అందుకు చరణ జాను కరై రలంతే, అలం అంటే చాలు, ఇంకా చాలయ్యా. ఆ అరచేతులతోని ఆ మోకాళ్లతోని తిరగడం ఉన్నదే బహుసంచరణ. ఇప్పటికే చాలా తిరిగి తిరిగి అలిసిపోయో, ఇంకా చాలు ఆపే, ఇలా వచ్చి నా దగ్గరకు నువ్వు ఎత్తుకుంటాదా.
గోపాల కరధృత నవనీత కబళం, ఆ చేతిలో పట్టుకున్నటువంటి ఆ మెత్తనైన ఆ వెన్నముద్ద కర్దమం మాకురు, దాన్ని బురద చేసుకోకు. నిజకామ అన్నప్పుడు ప్రతివారి కోరికల్ని తీర్చువాడు, పరిపూర్ణము చేయువాడు. పైగా పరిపూర్ణ నిజకామ అంటే పరిపూర్ణ కాముడు అని అర్థం. అంటే ఆయనకి ఏ కోరిక లేదు, అన్ని కోరికలు తీరినవాడు ప్రపంచంలో ఎవడూ ఉండడు. అన్ని కోరికలు తీరినవాడు అంటే అసలు ఏ కోరిక లేకుండా స్వాత్మస్థితిలో ఉన్నవాడు, వాణ్ణే పరిపూర్ణ నిజకామ అంటారు. స్వాత్మస్థితిలో ఉన్న పరమాత్మ పాతక ఘన భీమా, పాపముల సమూహము పాలడి భయంకరుడా అని. అంటే కృష్ణ స్మరణ చేస్తే పాపాలు భయపడిపోతాయి, ఎందుకంటే ఆ పాపాల ప్రాణాలు తీస్తాడు పరమాత్మ. అందుకు పాతక గణ భీమ. వరనూపురాభరణ వసుధాభరణ, ఆ నూపురముల్ని ఆభరణముగా కలిగిన వాడా, పరిగెడుతున్నాడు గనక కింకిణులు మోగుతున్నాయి, అందుకు వరనూపురాభరణ, కింకిణులు చెవికింపుగా వినబడుతున్నాయి, కాలిమువ్వల సవ్వడి, ఆ కాలిమువ్వలతో ప్రకాశించువాడా వసుధాభరణ. ఈ చక్కని మాట, భూమికి అలంకారమైన వాడా అని అర్థం. అంటే ఈ భూమి అంతటికి అందం ఎవడయ్యా అంటే కృష్ణుడే. అప్పుడు పరమాత్మ భూమి మీద నడయాడమే భూమికి అలంకారం, ఇంకేమున్నది అందం ఇక్కడ? ఇవాళుండి రేపు పోయే సౌందర్యాలా సౌందర్యాలు. ఆ పరమాత్మే ఆ బాల సౌందర్యంతో తిరుగుతుంటే ఆ భూదేవి ఎంత పరవశించిందో. అందుకు భూమికే ఒక అలంకారంగా ప్రకాశిస్తున్న ఓ నీలమణి బాలకృష్ణమణి వసుధాభరణ ఏహి ముదం మమ దేహి జగన్మోహన కృష్ణ అని పరవశించి నారాయణ తీర్థులు యశోదమ్మగా మారి గానం చేస్తున్నారు. అటువంటి కృష్ణ పరమాత్మకు నమస్కరిస్తూ సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణం.